Hello everyone, నా పేరు doctor Tejaswi Bochala, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ వల్ల ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ అనేది ఎలా ఎఫెక్ట్ అవుతుందో తెలుసుకుందాం. రిపీటెడ్ ప్రెగ్నెన్సీ అంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ లాస్ అనేది 20 వీక్స్ గెస్టేషన్ పీరియడ్ కంటే ముందుగా ఈ ప్రెగ్నెన్సీ అనేది ఎండ్ అయిపోతూ ఉంటుంది అనమాట. కంప్లీట్ సైకిల్ అవ్వకుండా 20 వీక్స్ లోపల ఈ సైకిల్ ఎండ్ అయిపోవడం మనం రిపీటెడ్ ప్రెగ్నెన్సీ అంటాం. ఈ కండిషన్ కూడా 2 లేదా అంతకంటే ఎక్కువ లాస్ అవడం కండిషన్స్ మనం ఆ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ అంటూ ఉంటాం. ఈ కండిషన్స్లో ఏం జరుగుతుందంటే మెయిన్గా ఫిజికల్ ఎఫెక్ట్ ఉంటుంది, ఎమోషనల్ ఇంపాక్ట్ ఉంటుంది, అలాగే సైకలాజికల్ ఇంపాక్ట్ చాలా వరకు ఉంటుంది. ఫిజికల్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే ఇలా రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అయిపోవడం వల్ల గర్భాశయం లోపల డ్యామేజ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే లోపల ఎండోమెట్రియం పొర అనేది డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అంటే ఇలా డ్యామేజ్ అయిపోవడం వల్ల లేదంటే స్కార్ టిష్యూ ఫామ్ అవడం వల్ల గర్భాశయం అనేది వీక్గా అయిపోతూ ఉంటుంది. అంటే వీక్గా అయిపోతూ ఉంటుంది. అంటే నార్మల్గా డెవలప్ అవ్వాల్సిన ప్రెగ్నెన్సీ అనేది ఇలా వీక్గా మారిపోయిన తర్వాత ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయితే ఆ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూషన్ అవడం డిఫికల్ట్గా మారుతుంది. అదేవిధంగా ఫిజికల్ ఎఫెక్ట్స్లో ఇలా రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం వల్ల హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ అవడం జరుగుతుంది. అంటే హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ సరికి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ అవడానికి డిఫికల్ట్గా మారుతుంది. ఎలా అంటే హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ అవడం వల్ల మెన్స్ట్రువల్ సైకిల్స్ అంటే ఇర్రెగ్యులర్గా మారుతుంటాయి. దీంతో పాటు ఓవులేషన్ అనేది ప్రాపర్గా జరగదు. ఇలా సైకిల్స్ ఇర్రెగ్యులర్గా మారి ఎగ్ కరెక్ట్ టైంలో రిలీజ్ అవ్వకపోవడం వల్ల ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ అనేది డిఫికల్ట్గా మారుతుంది. దాంతోపాటు ఇలా రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవ్వడం వల్ల గర్భాశయం లోపల ప్రెగ్నెన్సీ టిష్యూ ఏదైనా ఉన్నట్టయితే ఆ టిష్యూ మొత్తం స్కార్ టిష్యూ లాగా ఫామ్ అవుతుంది. అంటే లోపల మళ్ళీ గడ్డల్లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలా గడ్డలు ఫామ్ అవడం వల్ల నెక్స్ట్ ఫర్దర్గా ఇంప్లాంటేషన్ జరిగిన ప్రెగ్నెన్సీ బేబీ గ్రోత్ అనేది ఇంపాసిబుల్గా మారుతుంది. కాబట్టి ఫిజికల్ ఇంపాక్ట్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. Next emotional impact. Emotional impact అంటే ప్రెగ్నెన్సీ లాస్ అనేది కంటిన్యూగా ఉండడం వల్ల ఆ ఉమెన్ గిల్టీగా ఫీల్ అవ్వడం, భయం డెవలప్ అవ్వడం, దాంతోపాటు డిప్రెషన్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. కొన్ని కండిషన్స్లో వాళ్ళకి లో కాన్ఫిడెన్స్ కూడా డెవలప్ అవుతుంది. ఇలా జరగడం వల్ల ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ పైన భయం అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇలా భయపడడం వల్ల హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరిగి దాంతోపాటు రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అని కాజ్ అవుతూ ఉంటుంది ఫర్దర్గా కూడా. నెక్స్ట్ ఇది ఫిజికల్గా ఎమోషనల్గానే కాకుండా రిలేషన్షిప్ని కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కపుల్స్ రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం వల్ల వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ రావడం, దాంతోపాటు ఫ్యామిలీ ప్రెషర్ ఎక్కువ అవడం, ఇలాంటి టెన్షన్స్ అన్ని స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇలా టెన్షన్ స్టార్ట్ అవడం వల్ల ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది డిఫికల్ట్గా మారుతుంది. కాబట్టి ఇలా రిపీటెడ్గా ప్రెగ్నెన్సీ లాస్ అవడం వల్ల గర్భాశయం అనేది వీక్ అయిపోతుంటుంది, హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతుంటాయి, దాంతోపాటు స్కార్ టిష్యూ అడిషన్ ఫామ్ అవుతూ ఉంటాయి, అలాగే ఎమోషనల్ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కనుక ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy is the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా డ్రగ్ డివైసెస్ అంటే మేము టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదే విధంగా Fidicus homeopathy best in segment.
ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్స్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెస్ట్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, అలాగే పర్సనల్ కేర్. ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే అండర్లయింగ్ కండిషన్ గురించి పేషెంట్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం, దాంతోపాటు ప్రోగ్రెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. మెయిన్గా హోమియోపతిక్ మెడిసిన్స్ అనేటివి ఇండివిజువలైజ్డ్ మెడిసిన్స్, అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్ టైం యూనిక్ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మనం ఈ పర్సనల్ కేర్ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు వాళ్ళ హెల్దీ అండ్ బ్యాలెన్స్ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option for your safe and happy life.
Fidicus Homeopathy.